బబ్బుకి నాగకి
అసలు బాలే.
అయి బా
లేవని ఎక్కిరిస్తుంది.
అవునా? పైన ఫస్ట్ తిను.
అయ్యా అంటే కారం ఉందా అంటే పోతలేదు.
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
తిరిగి తింటారా?
గంగన్న
ఆ, బబ్బు తాగుతాడా?
గలీజుగా తాగుతాడు.
మందు దాగకుంటే నడవదు సర్కారు.
అందుకే అమ్మ ప్రేమ గొప్పదంటారు. అందరు తిన్నాక తర్వాత తింటారు.
నేను తాగుతాను, నేను తాగుతాను.
మరి.
బాగా కళ్ళు తాగుతుంటే నేనే కొట్టుకుంటా తీసుకొని వస్తాను ఇంటికి.
అమ్మ ఏం చేస్తున్నావు?
మామిడికాయ పచ్చడి అన్నం.
ఓ, బబ్బు గారి కోసం కదా.
బబ్బుకి, బబ్బుకి నాగకి గాయత్రికి వీళ్ళకందరికీ ఇప్పుడు వీళ్ళకందరికీ ఎవరికి కూర వండి పెట్టాలి. ఇప్పుడు గమ్ముని ఇంత పచ్చడి పెడితే అయిపోయిందిగా, నా పని అయిపోతుంది. అందుకే ఒకసారి కలుపుతున్నా.
అందుకోసం పచ్చడి కలుపుతున్నావా?
అందరికి. ఊకే బిర్యానీలు చికెన్లు పటన్లు తినొద్దు, ఇవే తినాలా.
నేను నాన్ వెజ్ మానేసిన అవుతుంది.
అబ్బా
అయ్యా అవునంటే
చికెన్ బిర్యానీ ఎవరు తెచ్చుకొని తిన్నారు? అక్కడ ఉంది.
అక్క, నీకు తెలియదు, నిజం, నేను తీసుకొస్తా నేను తీసుకొస్తా బిర్యానీ, నేను తీసుకొస్తా నేను తీసుకొస్తా. అయ్యో అయ్యో బిర్యానీ కవర్ ఉంది ఇయ్యో చూడు అక్క, చూడు అక్క బిర్యానీ కవర్. అయ్యో ఇయ్యో ఇయ్యో చూసుకోవాలి కావాలంటే ఇలా బిర్యానీ ఇందాక
నేను చూసిన రాగానే చికెన్ బిర్యానీ తిన్నారు.
గంగన్న.
ఆ, ఏంది?
గంగన్న. నువ్వు గంగన్న తిన్నారు.
నేను ఈడ కూర్చుంటా దా బాబు.
ఏం పచ్చడి అంటే?
మామిడికాయ
మ్యాంగో.
ఆ- ఆ ఉన్నాయి ఆ ఉల్లిపాయలు, అవి ఎల్లి- ఏందవి?
ఎల్లిపాయలు ఏడికి వెళ్ళేవాళ్ళు?
ఎల్లిపాయలు అంటే
ఎల్లిపాయలు లేవు, ఎల్లిపాయలు మగపిల్లలు తినొద్దు, తినొద్దు.
బకాయి.
నాకు ఇష్టం ఎల్లిపాయలు.
తినొద్దు కదా. మా గాయత్రిని చెంచా తెమ్మంటే తెస్తలేదు.
నేను
ఆ ఇందాక నేను అదే ఏదో తెద్దామని పోయినా మర్చిపోయినా.
అంటే దాన్ని జర నీళ్ళు కలుద్దామా?
చీ.
ఆ, పచ్చి చెంచాలు తీసుకురా.
చెంచా అర్థం అందుకే పది చెంచాలు పట్టుకొచ్చిన.
హలో అన్నా
ఏమొద్దు కానీ కొంచెం పచ్చడి తెపో.
పచ్చడి కదా ఇదొద్దా?
అన్నా
ఏది కావాలి చెంచా ఇప్పుడు నీకు?
ఇప్పుడు ఏ చెంచా వద్దులేండి, అంతా
చెప్పనా
కానీ పచ్చడి పట్టుకొని రావాలి.
చల్లగా పచ్చడి.
ఏం చేయాలన్నా ఏం చేయాలి చెప్పు.
చల్లగా అయిపోయినాక రాయిగా అన్నం మొత్తం.
నాగా నెయ్యి డబ్బును చూడాడా,
వీళ్ళు నెయ్యి తింటారో తిన్నరో.
సరే
పచ్చడి లేదు పో గాయత్రి. నాగని రమ్మని ఇక్కడ
ఆడికి పోయి నా చేతుల మీదకి నేను ఫోన్ చేస్తా.
పచ్చడా
పచ్చడా
డబ్బనే పట్టుకోతా తిడతాను చూడు చూడు. మమ్మీ పచ్చడి తెచ్చిన.
పెద్దదేమో తీసుకురండి. ఇంకా
అయ్యా చెంచా తెస్తావు.
గుడ్డి మొక్కలు ఉన్నారు.
చేయబెట్టుండండి.
ఆయన మా ఆ డబ్బా పట్టుకొచ్చి, ఆమె పెద్ద బకెటే పట్టుకొచ్చింది.
హలో
నేను లేయక్క అని చెప్పిన, పెద్ద డబ్బా తీసుకుంది అమ్మ సర్ప్రైజ్ అవుతుంది నీకు.
ఇగో చెంచా కూడా తెచ్చిన వేస్తా.
ఎంత పెద్ద డబ్బాకి ఎంత పెద్ద చెంచా తెచ్చిందో చూడు రమ్మ.
అట్లా ఉంటుంది మన మనతోని.
చెల్లున్నారు వీళ్ళు. రాలిగా
ఇంకో కొంచెం వేస్తావు.
ఆడే ఆయ్ పని నేనే రెడీ చేస్తున్నాను.
ఏ రాలు చాలమ్మా తల్లి,
ఇట్లా పెడతా
అది మామిడికాయకి అట్లా నారలు నారలు ఉంటాయి.
అయిపోయింది. అడుగు ఆయన పోయి బాత్రూంలో కూర్చుని అన్నం అనంగానే బయట పోయి బిర్యానీ తినడానికి ఇంట్లో తినబుద్ధి కాదు ఆయన
ఓకే
కదా. నాగా నువ్వే తీసుకోబోతున్నావు కదా ఇప్పుడు.
నన్ను మళ్ళా
నేను తీసుకోతాక నన్నే వాళ్ళు తీసుకోతారు.
అదే నీకైతే మేము అసలు గుర్తుకొస్తలేము.
ఈరోజు ఏం డే?
ఇంకా చూడు ఆయన చూడు ఆయన చూడు.
ఈరోజు ఏం డే? ఈరోజు ఏం డే?
ఇవాళ బుధవారం, వెనస్డే.
ఈరోజు వెన్స్డే. వెనస్డే, రేపు ఫ్రైడే, సాటర్డే.
ఆ డేలు రోజు వస్తాయి బబ్బు, వారంలో అన్నీ తిరుగుతూనే ఉంటాయి.
అవునండి.
బబ్బు చూడని ఎంత చిన్నగా ఉండవు.
నాకు మండే
అక్క డైలాగ్ పెట్టాక ఒకసారి, అది ఒకసారి డైలాగ్ పెట్టాక మంచిగా ఉంటే డైలాగ్ పెట్టు.
ఆయన ఇప్పుడు చెప్పమని నేను పెడతా, ఆయన చెప్పమని.
అక్క ఇప్పుడు ఆగి పెడదామా?
పోతా
ఇప్పుడు ఇప్పుడు డైలాగ్ చెప్పు.
యూట్యూబ్లో
నీళ్ళ కోసం.
అయ్యో నా చెయ్యి ఇదైతుంది పట్టే ఫస్ట్.
అక్కగిరి అక్కగిరి అక్క టేస్ట్ అవుతుంది చెప్పాక.
నాకు మమ్మీ మస్తుందా?
ఇంకా తినలేవా అక్క?
నేను కలిపితేనే దాని టేస్ట్ వచ్చేస్తుంది, అందుకే టేస్ట్ ఉంది.
ఉప్పు తక్కువ మమ్మీ,
చెప్పు
కారం ఎక్కువైంది.
ఎందుకు వేసినావు ఇంకా ఇంకా తట్టాడు వాటినా
కూర్చో.
కూర్చొని తింటా.
ఏ రారా,
చూసిండు
మళ్ళీ ఎట్లుంటుంది మనం తయారైతే మినిమం ఉంటుంది మన రేంజ్.
పైసలు కూడా రేంజ్ అయినాయి కదా.
పైసలు లేవని ఎక్కిరిస్తున్నావు.
అవునా?
చాలా మాది
ఈ రోజు తిను, మనం మస్తు పైసలు జమ చేయొచ్చు.
మస్తు అనుకో నాకు.
అక్క సౌండ్ అక్క.
కూర్చో.
కూర్చుంటారా తిరిగి తింటారా? అన్నం తిను.
అసలు బాలే.
చికెన్లు మటన్లు అవి బా
బాలే ఆంటీ. ఏ బాగుంది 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 ఆంటీ.
నేను బాగుందా బాగాలేదని పెట్టలే, ఆమె అన్నం వండింది వేస్ట్ అయిపోతుంది అని పెడుతున్నా. మీకు అది తెలుసా?
ఓ వేడి వేడిగా ఉంది.
ఇప్పుడే వండినా మీకోసం.
గాయత్రి అక్క మీరు తింటారేమో అని అన్నం వండిందంట, మళ్ళీ అది వేస్ట్ అవుతుంది కదా.
మేము తెప్పించుకొని తిన్నామా ఆంటీ బిర్యానీ.
ఇప్పుడు వండిందంట.
ఇక ఇందాక ఏమన్నాడు?
ఇందాకనే ఏమన్నాడు, నాన్ వెజ్ తింటలే బంద్ చేసిన అన్నాడు.
వీళ్ళు తిన్నారు బిర్యానీ, నేను ఇంట్లో వండింది
అబ్బా నిన్న వచ్చే వరకు నాకు కూడా రెండు లెగ్ పీసులు ఉండే ఇంట్లో, ఎడికెళ్ళి తెచ్చిర్రేమో. మంచిగా తిన్నాం, దోశలు వేసుకొని ఇద్దరం చెరొక్కటి తిన్నాం,
దోశలలో
ఇప్పుడు ఒక నాలుగు తెచ్చి తింటారు. తింటావా?
ఓకే తెచ్చిస్తా తెచ్చాక ఇప్పుడు
మంచిగా ఉండే.
మేము మూడు తిన్నాం.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు పచ్చడి తింటున్నా, రేపు తిందాం.
నేను మూడు చికెన్.
ఆయన ఫస్ట్ తిను
అయ్యో అంటే కారం ఉందా అంటే పోతలేదు.
తిను,
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
పెరుగున్న తర్వాత ఇస్తా తాగు.
మస్తు ఉంటుంది, ఇట్లనైనా వేడి వేడిగా.
పెరుగు మజ్జిగ
నెక్స్ట్ పెరుగు మజ్జిగ ఇస్తారా? ఓకే.
పెరుగు మంచిగా
గాయత్రి అక్క చేస్తుంది
నేను చేసే అసలు తిన్నాడు.
మజ్జిగ అంటున్నా, పెరుగు అన్నం అంటలే. అందులో కొంచెం ఆ అన్నం ముందు కొంచెం పెరుగేసి ఇచ్చేసి.
అయ్యో నా ఇంకో ఫోను ఉంది.
బిర్యానీ తింటే ఇట్లా ఉంటుందా
ఎన్ని పైసలు వేస్ట్ చేస్తా తెలుసా నేను?
నేనే మామిడికాయ పచ్చడి అన్నం పెడదాం అనుకుంటున్నా, నన్ను ఎవరు పెట్టనిస్తలేదు.
ఒక రోజు రెండు మూడు వేలు నేను అన్నం బయట ఏదేదో తింటా.
అదే మరి ఇట్లా పచ్చడి అన్నం తిను, ఎన్ని పైసలు మిగులుతాయి తెలుసా?
మూడు వేలు సేవ్ అవుతాయి, మూడు వేలు.
రోజు కాక?
పొద్దున టిఫిన్ నుంచి రాత్రి డిన్నర్ వరకు, మళ్ళీ మధ్యలో స్నాక్స్ అవన్నీ కలిపి.
మందు కూడా రాత్రి అంతా మందు
అరే తింటానా?
ఇగో
మందు తాగుడికే పోతాయి పైసలు. మా అమ్మ కూడా తాగుతుంది కొత్తగా, అది చూపి తీసుకురా గోవాకి.
ఏయ్ నాటకాలు చేస్తున్నావారా?
అంటే పంపుతా.
మందు బాటిల్ ఏమో పంపిస్తారు.
ఉన్నాయాడు అల్లాడు
మందు బాటిల్
ముందవుతుందా అండి?
ఎక్కడి
ఆంటీ కాదు, మొన్న గోవాకి వెళ్ళి వచ్చినాయి, తీసుకోవచ్చా వాళ్ళకి ఇయ్యలే.
ఎందుకు ఎవరికి ఇయ్యాలి?
మాకంట
బబ్బుకా? బబ్బు తాగుతాడా?
గలీజ్గా తాగుతాడు,
మందు దాగకుంటే నడవదు సర్కారు. చల్ బాధలన్నీ తీర్చ.
మంది తాగుతావా?
ఇచ్చేసిన నేను వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మీకి ఇచ్చేసిన, వాళ్ళ మమ్మీకి ఇచ్చి పంపించిన.
తాగే ముఖమా నాది.
గలీజ్ ఉందంట,
మళ్ళీ గలీజే ఉంటుంది, నువ్వు తెచ్చేటి అని గలీజే ఉంటాయి. వాళ్ళు
నిజంగా నిజం కొట్టినా అంటే నిజంగా మొన్న
ఎవరిని
మస్తు కొట్టిరా.
ఆయన కొట్టిన ఆయన చెప్తాడు
ఆయన నన్ను ఎందుకు కొడతాడు? చెప్పుతాడు కొడతా నన్ను ఎందుకు ఆడు కొడతాడు?
ఉరుకుతుంది గల్లా,
నేను కష్టపడుతున్నా,
ఉరుకుతుంది గల్లీలా.
అంత సీన్ లేదు.
చిన్న ఉన్నప్పుడు ఎట్లా కొడుతున్నాడు గల్లీలో.
కొట్టకరా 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 అని ఏడిచిండ్రు.
ఆయన ఎట్లా ఎట్లా పంపించినాడు, బట్టలు ఇప్పేసి పంపించిన. ఎప్పుడు టెన్త్ క్లాస్లా
చిన్న ఉన్నప్పుడు అలా నాకు కొట్టాను, నేను చెప్తా.
హలో,
మా అన్న టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా మమ్మీ బట్టలు ఇప్పి కొట్టింది మస్తు, మొత్తం బట్టలు లేకుండా గలీలన్నీ తిరిగిండు.
ఎడబెట్టాలి
నేనే టవాలు ఇచ్చిన బయటకు వచ్చి.
అయ్యా
ఏ నంబర్కి చేసిండట?
ఏం చేసిండు అది కూడా చెప్పు. పత్తల కాడ పోయి కూర్చున్నాడు, అందుకు
అవును,
రాహుల్ బాబా చేసిండా?
కొట్టిన.
నాకు అయిపోయింది.
సరే చేస్తున్నా.
తిను తింటే ఎవరు తినరు ఇప్పుడు, నేను తర్వాత తింటా.
మీరు అందుకే అమ్మ ప్రేమ గొప్పదంటారు. అందరు తిన్నాకనే తర్వాత తింటాను.
బా డైలాగులు ఈ సినిమా డైలాగులు ఇక్కడ కొడితే సెట్ కావు.
అది తిన్నాక ఇంకొక ముద్ద తిన్నాడు.
నీ డైలాగ్లే బాబు ఇవన్నీ, మేము నేర్చుకుంటున్నాము.
లేవంటే నేను సెంటిమెంట్ కొట్టరు ఎప్పుడు, ఓపెన్ ఉంటాం మనం.
అర్థమైందా? మాకు అవన్నీ ఉంటాయి, అన్నం పెట్టుడు చేసుడు.
ఏడను నువ్వు ఫోన్ చేసినావు కదా.
బా
మాడుతుంది కొడుకుకి, సప్పుడు చేయకుండా తింటున్నాడు కదా.
అయ్యో ఎందుకంటావు బిల్డింగ్ మీద రంట మీరు.
అమ్మ పెట్టిందని ప్రేమతో తింటుండు.
గాలమ్మ నీ పెదవుల చిరునవ్వుల్లా.
పచ్చడన్నం తింటుండు ఆయన, పచ్చడితో కలిపితే తింటాడు.
అరేనా
ఏ గాయత్రి రావే.
ఆయన ఆయన ఏమో అంటుండు అక్క.
ఏమంటున్నావు బాబు?
చాలు
ఎవరు తింటారు మరి అంతా?
గొంతు నిండా పెడతావు, తిను నువ్వు.
నువ్వు
ఫ్రిడ్జ్లో పెట్టుకో, పొద్దుగాల తిను.
లాస్ట్కి తింటా నేను. ఇది ఒకటి పట్ట.
పచ్చడన్న ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దుగాల తినాలంట.
పచ్చడన్నం పొద్దుగాల తిన్నారు కానీ పట్టు
ఇంకో
మస్తు చేసినావమ్మా,
నాగా
ఇంకా
పట్టు బాగాలేదే ఐదారు ముద్దలు మింగిండు కదా.
అసలు బాగాలేదు ఇది.
బబ్బు గారిని చూడు అడుగుగా ఇది ఏం బాధ అన్నట్టు ఫీల్ అవుతుంది.
మనం ఏంది నీది?
ఆయన పోతలేదు.
నాకు ఇందాక తిన్నా పోతలేదు.
తిను
ఈ పచ్చతో తినాలా?
అంత అంత తిని ఎంత టేస్ట్ ఉంటుంది.
పచ్చడితోటి మస్తు ఉంటుంది. పచ్చడి పెట్టు అమ్మ నాకు మధ్యలో. అరే
చూడండి
ఏమో ఆ చిచ్చోర
ఏడున్నాము?
దాపెట్టున్నా ఏ కాదు, ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నావు
లెక్కలు చేయకు. ఏమొద్దు, బాబాయ్కి ఒకటి పెట్టి తీసుకో, బాబాయ్కి ఒకటి పెట్టి, మా షాప్లో ఒకటి పెట్టి అన్నీ తీసుకోండి.
ఏ లోకి బర్త్డే లోకి
మీ షాపోలు అందరు పెడతారు.
పోరోడు అంటున్నావు.
అవునవునవును, నువ్వు తెచ్చి తీసుకోవాలి అంత మందికే, నాకు పనికి వచ్చిన వాళ్ళకి ఇయ్యి అంతే.
బర్త్డే నా అనేది ఈరోజు.
నాకు ఏదైనా సాయం చేస్తారు, చేస్తారా?
అన్న పైసా పైసలు అమ్మనిచ్చి పంపించింది కదా
పైసలు
రెండు లక్షలు కావాలంటే తక్కువ మంది తెచ్చేయలే ఇంటికి వచ్చి.
సరే
తీసుకోమ్మ తల్లి.
బాబాయ్కి ఒకటి అదొకటి ఇచ్చి అన్నీ తీసుకో, మాకు వద్దు, మా ఇంట్లో వద్దు కూడా చిచ్చోరలాగా.
అబ్బా
మళ్ళీ
తీయంగా దాపెడుతూనే ఉంది. నేను తాగుతా, నేను తాగుతా, నేను
మరి నేను తాగుతాను, నేను తాగితే ఇంట్లో ఉండకపో ఆయన ఇప్పటిదాకా.
కాదు మీరందరూ ఒకరు
ఏనాగా
మొత్తం ఉంచుకుంటున్నాను.
మాట్లాడు.
ఇక కాయ ఉంది
కళ్ళు కళ్ళు కంపంలో కూర్చొని ఉంటున్నా ఇప్పటికి.
నేను
చిన్న ఉన్నప్పుడు బాగా కళ్ళు తాగుతుంటే నేనే కొట్టుకుంటా తీసుకొని వస్తున్నా ఇంటికి.
నువ్వు కొట్టుడు.
కాదు బబ్బు గారు ముద్ద దిగుతలే బాగా అంటుండు చూడమ్మా.
ఆయనకి బిర్యానీలు మటన్లు కావాలా?
ఏ వీళ్ళకి తెలియని సీక్రెట్ ఒకటి చెప్తే నువ్వు.
కాదు.
మేము బ్యాగ్ పెడుతుండే చిన్నప్పుడు, కాలేజ్ పోయేటప్పుడు పది రూపాయలు ఇస్తుండే మాకు. బ్యాగ్ చేయబెడితే చిల్లర తాకుతుండే నాకు. మెల్ల చిల్లర ఎట్లా గబ్బగుతో కొంచెం జోబులు వేసుకుంటుండే. ఇరవై రూపాయలు దాకా ఉంటుండే. ఖుషి అయిపోతుండే. ఏమే దోలాడుకుంటుండేనో మళ్ళీ ఏం చేస్తున్నా అదే నాకు.
స్వాతి జ్యోతిని కొడుతుంటే పాపం అన్యాయంగా.
అయ్యో అవునా?
ఇంక చూద్దాం అనిపిస్తుంది చూడు.
నేను బెదరాలా?
పాడేస్తావా? చేతిలో పట్టుకున్నావా?
ఓ
తిను.
బెదరాలా?
పాడైపోయి యాక్షన్ చేస్తున్నావు కానీ అన్న మా పచ్చడ చెట్లకు పోయినప్పుడు గుర్తుకొస్తుంది.
లే, గొంతులు వేసుకుంటా.
అక్కడ పోతా చూడు, అప్పుడు ఆకలి అవుతుంది చూడు.
ఏ అప్పుడు నేను పచ్చడి తీసుకోతాడు ఇక్కడ పోతాడు.
అరే ఎట్టన పోయినప్పుడు మస్తు తింటామాక ఇది పచ్చడితోని.
ఏ పాయింట్లు కొట్టి తింటూనే ఉన్నాడు ఇది.
కుక్కర్ బంద్ చేసినామా గాయత్రి?
నాకు
బబ్బు ఈ ఎల్లిగడ్డలు పోతున్నావా నువ్వు?
అంటే
దా
ఒక ఎల్లిపాయలు వేయాలి ఇలా.
నాకు చాలు
ఇంకొకటి
నాకు ఎల్లిపాయ ఇలా పెట్టు, నా పెద్దది పెట్టు. రైట్,
పడేసామనుకున్నా తింటుండు బాబు పాపం
అది తింటున్నాను.
మళ్ళీ నీళ్ళు తాగివో తిని ఎందుకు అట్లుకులాడుతున్నావు? గొంతులు ఇరుకుతుంది మళ్ళీ. ఆంటీ చెప్పినప్పుడు వినకపోతే కదా అనుకుంటావు ఇక. ఏమైందిరా?
చాలు
ఏ
నేను చేయగడుకున్నా,
తింటారు దావుతుంది.
తిన్నారు
ఓరు కడుక్కోమనండి.
అయిపోయింది, ఫుల్ అయింది.
ఏ వాటి నాగా నేను ఇంతగా తినా దమ్మని ఇద్దరం తిందా.
చికెన్ చికెన్ మటన్ అన్నిటికన్నా హైలైట్ టేస్ట్
కాదమ్మా
ఇంకా రెండు ముద్దలు నువ్వు తిను.
ఉందా అమ్మా?
నాకు ఇందాక బిర్యానీ తినిపించిన అన్న.
అదే తిను.
ఏ నాకు నచ్చలే,
నాకు కూడా నచ్చలే.
బిర్యానీ దొరుకుతుంది నాగా వాడే.
నచ్చలే, ఇంత తిని వీళ్ళు నచ్చలేదు అంటారు.
వాడు వాడా ఏం వేసినావు?
నాగా
ఏమైంది?
నచ్చలే.
ఎందుకు?
ఇది దవడ మళ్ళీ నచ్చలే అంటారు చూడు.
నాకు అసలుగా నచ్చలే.
ఆయనకు పెరగన్నం కావాలా?
అంటే పెరుగన్నం మంచిగా వండుతుంది. పెరుగన్నం ఎంత పెడుతుందో తింటా.
తెలిసి ఏమన్నా చేసి పెడితే వేస్ట్ చేసి చక్కగా పోయిను.
నాకు తెలియదు అంటే చెప్పలేరు నాకు.
నేను లేపి మరీ చెప్పి పోతా నీకు రోజు పండుకుంటే.
అయితే అనుకుంటా Ganga నేలి.
నాకబట్టి
ఇక చచ్చిపోకముందుకే బ్రేక్ పట్టు మా ఇంట్లో.
అదేరా నీకు ఖర్చు అవుతుంది అని ఎక్కువ నేను కట్టించుకొని పెట్టుకున్నా. నీకెందుకు ఖర్చు అని నేనే కట్టించుకున్నా. అవి ఆడ కూడా ఉంది చూడు ఇంకొకటి, నువ్వేం కట్టియొద్దు.
తాగింది ఏంది మందు?
అవి ఆడుంది అవ్వ, నువ్వేం కట్టియద్దు, అదే కట్టేది. మా తమ్ముడు ముందే పెట్టుకుండు.
ఏంది ఫోటోలు ఇన్ని మా ఇంట్లో?
ఇది చూపి,
ఏమైనా ఫోటోలు ఉన్నాయా చూడు,
ఎప్పుడు ఇవి
ఇది నేను, ఇది మా అన్న.
తెలియదా నీకు?
తెలియదాకా ఇన్ని రోజులు చూసినాను ఆ ఫోటో.
ఇంకా చూసావా?
అన్న ఇంత బక్కగా ఉన్నావు ఇప్పుడు ఎందుకన్నా అంత దొడ్డుగా?
ఎక్కడ పక్క ఉండు, దొబ్బానే ఉండు. చిన్నప్పటి నుంచి దొడ్డుకుంటుండే కదా,
మంచిగా ఉండే చిన్న
దొడ్డు ఉంటేనే మంచిగా ఉంటారు అక్క.
అందరు ఎత్తుకోపోతుండే తీసుకొని.
అందుకే ఇట్లా అయినా నడవనీయకుండా నడవనీయకుండా.
వాళ్ళు తెచ్చేదాకా ఏడ్చుకుంటా కూర్చుంటుంది, వాళ్ళు తెచ్చేదాకా ఏడ్చుకుంటా కూర్చుంటుంది.
ఇప్పుడు ఎత్తుకోమన్నా.
ఓ నువ్వా? నీ ఏడిపోయినా ఎదుగుదల అవుతుందమ్మా. ఏడు
thank you thank you పెట్టినందుకు మాకు. నువ్వు చెప్పు thank you.
ఓమా, thank you so much mummy.
సరే.